నమస్తే అండి, Sri Sai developers అండి, మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి Amaravati ఔటర్ రింగ్ రోడ్డు దగ్గరలో ఉన్నటువంటి Amaravati ఏరియాలో ఒక gated community అపార్ట్మెంట్స్ మీ ముందుకు తీసుకొచ్చాం. ఇక్కడ మనకి చెన్నై హైవేకి దగ్గరగా Mangalagiri దగ్గరలో ఈ gated community అపార్ట్మెంట్లు పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే కాల్ చేయండి. ఇక్కడ మనకి Amaravati సరౌండింగ్ ఏరియాలో ఉన్నటువంటి Mangalagiri దగ్గర, అంటే మనకి ఇప్పటం వెళ్ళే రోడ్లో ఒక gated community appartment flats, అంటే అన్ని త్రిబుల్ బెడ్రూమ్ appartment flats మనకి 3 ఎకరాల్లో 4 బ్లాక్స్ కింద ఇవి 5 ఫ్లోర్స్ చొప్పున ఉంటాయి. ఇక్కడ మనకి త్రిబుల్ బెడ్రూమ్ అండి, త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్. ఇక్కడ మనకి 1611 SFT, అలాగే 1926 SFT, 2007 SFT triple బెడ్రూమ్తో ఉంటాయి. ఇక్కడ మనకి లేఅవుట్ అయి ఉండి, అప్రూవల్ లేఅవుట్ అయి ఉండి, SBI, ICICI ఈ బ్యాంకులతో లోన్ అవైలబిలిటీ ఉన్నటువంటి మనకి 3 ఎకరాల్లో 4 బ్లాకులుగా 5 ఫ్లోర్లతోటి రెడీగా ఉన్నాయండి. చిన్న చిన్న మేజర్ మైనర్ వర్క్స్ ఉన్నాయి, కంప్లీట్ అయిపోయింది ఆల్మోస్ట్. ఇది premium 3BK gated community apartments. ఇక్కడ మనకి నేషనల్ హైవే, చెన్నై హైవేకి దగ్గరలో, DGP office దగ్గరలో మనకి హైవే నియర్ బై ఉన్నటువంటి ఈ యొక్క gated community వెంచర్స్ మొత్తం టోటల్ 205 ఫ్లాట్స్ అండి. 205 ఫ్లాట్స్ తోటి 4 బ్లాక్స్ తోటి 5 ఫ్లోర్లతోటి ఉన్నటువంటి ఈ యొక్క అపార్ట్మెంట్స్ మనకి 100% లోన్ అవైలబిలిటీ ఉంది. లోన్ పెట్టుకుని మీరు పర్చేజ్ చేసుకునే అవకాశం ఉంది. ఇక్కడ మనకి 1611 SFTకి 67 గజాల అన్డివైడెడ్ షేర్ అండి. అలాగే 2007 SFTకి 84 స్క్వేర్ యార్డ్స్ అన్డివైడెడ్ షేర్ అండి. 1908 SFTకి 80 స్క్వేర్ యార్డ్స్ అన్డివైడెడ్ షేర్ అండి. ఇక్కడ మనకి గవర్నమెంట్ వాల్యూ వచ్చి గజం 30,000 రూపాయలు ఉందండి. గజం 30,000 రూపాయలు గవర్నమెంట్ వాల్యూతో ఉన్నటువంటి ఈ ఏరియాలో మనకి మ్యాక్సిమం గవర్నమెంట్ వాల్యూకి ఇక్కడ సేల్కుందండి. ఇది మనకి దీపావళి offer కింద, అంటే ఈరోజే, అంటే 12/10/25 తారీఖు మనకు opening జరుగుతుంది ఆదివారం. ఈ opening సందర్భంగా మనకి రేటు తగ్గించిస్తున్నారండి. 4,400 అండి SFT వచ్చి.
4,400 రూపాయలు SFT. ఒకసారి తప్పనిసరిగా విజిట్ చేయండి. మీకు నచ్చినట్లయితే స్మాల్ నెగోషియబుల్ కూడా ఉంటుంది. ఇక్కడ మనకి లోన్ 100% లోన్ వచ్చే అవకాశం ఉన్నటువంటి ఈ అపార్ట్మెంట్స్ తప్పనిసరిగా చూడండి. ఇక్కడ మన నేషనల్ హైవే చెన్నై హైవేకి దగ్గరలో ఉంటుంది. ఇక్కడ గవర్నమెంట్ వాల్యూ గజం 30,000 రూపాయలు అమ్ముతున్నటువంటి ఈ ఏరియాలో మనకి ఈ అపార్ట్మెంట్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇక్కడ మనకి వాకింగ్ ట్రాకు, అలాగే జిమ్ము, ఇక్కడ మనకి అన్ని రకాల gated community కి ఉపయోగపడేటువంటి అన్ని సదుపాయాలతోటి ఉన్నాయండి. Club house, gym, walking track, అలాగే మనకి బీటీ రోడ్స్, సెంట్రల్ లైటింగ్సు, అలాగే మనకి ప్లాంటేషను, అన్ని రకాల సౌకర్యాలతో ఉన్నటువంటి ఈ యొక్క gated community వెంచర్లో తప్పనిసరిగా ఒకసారి చూడండి. మీకు నచ్చినట్లయితే మాట్లాడుకోవచ్చు. దీంట్లో మనకి అనేక రకాలైన సౌకర్యాలు ఉన్నాయి. Super market, multi purpose hall, అలాగే indoor games, jogging tracks, shuttle court, compound wall with arch, ఇలా గెస్ట్ రూమ్స్, అన్ని రకాల ఉన్నటువంటి ఈ యొక్క gated community 3BK అపార్ట్మెంట్స్ని కంపల్సరీగా ఒకసారి విజిట్ చేయండి. మీకు నచ్చినట్లయితే మాట్లాడుకోవచ్చు. MANGALGIRI దగ్గర ఉన్నటువంటి నేషనల్ హైవేకి ఆనుకుని దగ్గరలో ఉన్నటువంటి ఈ యొక్క అపార్ట్మెంట్స్ని ఒకసారి విజిట్ చేయండి. అక్టోబర్ 12వ తారీఖున ఈరోజే opening అండి. అలాగే దీపావళి సందర్భంగా ఈ ఆఫర్ని ఇస్తున్నారు. 4,400 రూపాయలండి SFT. ఇక్కడ మనకి గజం వాల్యూ వచ్చేసి 30,000 రూపాయలు నడుస్తుంది. ఇక్కడ మనకి 1611కి 67 గజాలు, 2007 SFTకి 84 స్క్వేర్ యార్డ్స్ అండి. ఒకసారి తప్పనిసరిగా విచ్చేయండి, చూడండి. మీకు నచ్చినట్లయితే మాట్లాడుకోవచ్చు. చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి, అవన్నీ కంప్లీట్ చేసి ఇస్తారు. మీకు కావాల్సిన విధంగా కూడా మీరు మార్పులు చేర్పులు చేసుకునే అవకాశం ఉంది. Thank you అండి, thank you very much. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. Thank you అండి.